డాక్టర్ గారు వెన్నుపూసకి సంబంధించిన సమస్యల గురించి చెప్తున్నారు. సో వెన్నుపూసపై ఏదైనా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే వాటి యొక్క దళసరితనం తగ్గింది అనుకున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా హీలింగ్ జరుగుతూ ఉన్నప్పుడు దాని మీద కాల్షియం కూడా ఫామ్ అవుతూ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది అంటారా?
అవును, అదొక కైండ్ ఆఫ్ స్పాండిలైటిస్ అండి.
ఓకే.
ఇంకొక కైండ్ ఆఫ్ స్పాండిలైటిస్ ఏంటంటే అది బాగా బ్రిటిల్ అయిపోయి బ్రేక్ అయిపోతుంది.
ఓకే.
బోన్ బ్రేక్ అయిపోయి నరాలని ప్రెస్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి స్పాండిలోసిస్, సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం. అది కామన్, చాలామంది మెడకు పట్టీలు వేసుకొని తిరుగుతుంటారు. ఏంటంటే ఈ మెడ దగ్గర ఈ భాగం అరిగిపోయి ఆ మెడలోంచి వచ్చే నరాలు ఏవైతే ఉంటుంటాయో వాటి మీద ప్రెషర్ పడుతుంటుంది.
ఓకే.
ఐదర్ అది ఎప్పుడన్నా జర్క్ వల్ల రావచ్చు, లేదా మనం over a period of time ఎముకలు అరిగిపోవడం వల్ల రావచ్చు. ఎక్కువ కూర్చొని ఉండడం వల్ల మనకి ఇలాగ పోస్చర్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల చాలామందిలో సర్వైకల్ స్పాండిలోసిస్ చూస్తుంటాం.
ఓకే.
మిగిలిన స్పాండిలైటిస్లో చాలామందికి lower back pain, upper back pain ఇవన్నీ వస్తుంటాయి. సయాటికాకి కాన్స్టిపేషన్ ఎలాగ ప్రాబ్లము, స్పాండిలైటిస్కి సర్వైకల్ స్పాండిలోసిస్కి గ్యాస్ట్రిక్ అసిడిటీ అంత ప్రాబ్లం.
Okay. ఓకే.
ఇప్పుడు అసిడిటీ ఉన్నప్పుడు ఒక అనీజ్ ఉండి సోలార్ ప్లెక్సస్ కరెక్ట్గా బ్రీతింగ్ మూమెంట్ అవ్వదు, అవ్వక ఇట్లా పట్టుకుపోయి ఉండిపోతుంది.
ఓకే.
అది అలా పట్టేసి ఉండడం వల్ల ఈ బ్యాక్ బోన్ మీద వాటి మీద స్ట్రెయిన్ పడుతుంటుంది.
ఓకే. అంటే అన్నిటికీ కారణం డైజెస్టివ్ సిస్టమే అంటారా?
రూట్ కాజ్లో అక్కడ ఉంటుంది ఒక ప్రాబ్లము.
ఓకే.
కాకపోతే కొంతమందికి డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. కొంతమందికి అలర్జిక్ రియాక్షన్ వల్ల రూమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండి వీక్ అయిపోవచ్చు,
ఓకే. ఓకే. కొంతమంది డీజనరేటివ్ చేంజెస్ వల్ల అవ్వచ్చు.
డీజనరేటివ్ స్టేజ్ ఉండొచ్చు.
ఎస్.
కొంతమందికి వేరే ఇప్పుడు ట్యూబర్క్యులోసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు. కాకపోతే మెయిన్గా ఏంటంటే జనరల్గా హెల్దీ పర్సన్స్లో అలాగ వస్తుంది అన్నప్పుడు వాళ్ళ పోస్చరు, వాళ్ళ డైజెషన్ ఇంపార్టెంట్.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనం ఏప్స్ నుంచి ఇవాల్వ్ అయ్యి వచ్చాం. ఇప్పుడు ఏ గొరిల్లాను లేకపోతే చింపాంజీ తీసుకుంటే వాటికి చేతులకి అంతలా ఉంటాయి, కాళ్ళు అంతలా ఉంటాయి.
అవును.
సో టెక్నికల్గా మనకి అప్పర్ బాడీ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ.
ఓకే.
అంటే అదేంటంటే ఒక చేతితో కూడా పట్టుకొని అలాగే ఎలాడగలగలదు.
అవును.
మనం రెండు చేతులతో కూడా పట్టుకొని ఎలాడలేకపోతున్నాం.
ఓకే.
సో మెయిన్ స్పాండిలైటిస్కి వచ్చిన వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే కనీసం ఒక 3 to 5 minutes ఏదైనా ప్యారలల్ పార్క్ అంటే పులప్స్ చేయాల్సిన అవసరం లేదు, అట్లీస్ట్ హ్యాంగ్ అయితే ఈ neck strength, neck muscles, shoulder muscles మనకి చాలా పెద్దవి.
ఓకే. హ్యాంగ్ అవ్వాలి. ఓకే. ఓకే.
కాకపోతే ఇప్పుడు రిలేటివ్గా ఆ సైజ్ అలా తగ్గిపోతూ వస్తుంది. సో మనకున్న బోన్ డెన్సిటీకి ఆ సపోర్ట్ మజిల్స్కి పొంతన ఉండట్లేదు అనమాట.
ఓకే.
ఓకే.
ఇంతకుముందంటే కావిడెత్తేవాళ్ళు, అన్ని బస్తాలు మోసేవాళ్ళు, చెట్లు ఎక్కేవాళ్ళు, చాలా పని ఉండేది షోల్డర్ మజిల్స్కి వీటన్నిటికీ.
అవును. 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 అవును.
ఇప్పుడు అంత పని ఉండట్లేదు, బోన్స్ అదే సైజులో ఉన్నాయి, Muscle size తగ్గిపోతూ వస్తుంది మనకి.
Okay. ఓకే.
సో ఆ పంతం లేకపోవడం వల్ల ఆ సపోర్టింగ్ స్ట్రక్చర్ అనేది కొలాప్స్ అవుతుంది.
ఓకే.
సో కంపల్సరీగా స్పాండిలైటిస్ వస్తుంది, బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి, షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఒక 3 to 5 minutes hang అవ్వాలి రోజు. అంటే ఎక్కడైనా పట్టుకొని వేలాడి షోల్డర్ స్ట్రెంగ్త్, నెక్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి.
ఓకే.
ఇంకొకటి కంపల్సరీ ఎప్పుడైనా వర్క్ చేస్తున్నప్పుడు కూడా ఎవ్రీ 1 అవర్కి ఒక 5 minutes break తీసుకొని నెక్ ఎక్సర్సైజెస్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకొని రిలాక్స్ అవ్వాలి.
ఓకే. ఆ!
అండ్ ఫుడ్ జాగ్రత్తగా ఉండి అసిడిటీ తగ్గించుకోవాలి.
హ్మ్.
టైంకి భోజనం తినాలండి.
ఓకే.
టైంకి భోజనం చేయకపోవడం వల్ల అసిడిటీ పెరిగి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది.
ఓకే.
చాలామంది అది నోటీస్ చేసుకోరు.
ఆ!
మిగిలినవన్నీ సయాటికల్ అనే సిమిలర్గా ఏదైతే మనం ఎముకలు గట్టిపడాలి అని జాగ్రత్తలు చెప్తున్నామో అవన్నీ కూడా స్పాండిలైటిస్కి సయాటికాకి సిమిలర్గానే మనకి ఇవి వస్తాయి.
ఓకే.